మనం పుట్టిన మంతుని బట్టి మహాభారతంలో మనం ఎవరని తెలుసుకోవచ్చు. జనవరిలో ధర్మరాజు, వీళ్ళు ధర్మం ముందు ఎవరిని లెక్క చేయరు. ఫిబ్రవరిలో దుర్యోధనుడు, వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మరి ఓవర్ థింకింగ్ ఎక్కువ. మార్చిలో భీష్మ, వీళ్ళు ఒక్కసారి మాట ఇచ్చారంటే అస్సలు తప్పుకోరు. ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఏప్రిల్లో సహదేవుడు, వీళ్ళకి ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ డ్రీమ్స్ని కంప్లీట్ చేసే వరకు వాళ్ళు వదలరు. మేలో అశ్వత్థామ, వీళ్ళకి చాలా విద్యలు తెలుసు, కానీ ఎక్కడ ఉపయోగించాలో తెలీదు. జూన్లో బలరాం, వాళ్ళకి చాలా కోపం ఎక్కువ, ఇంకా చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. జూలైలో ద్రోణాచార్య, వీళ్ళకి చాలా తెలివి ఉంటుంది. ఆగస్టులో అర్జునుడు, వీళ్ళకి చాలా ఫోకస్ ఉంటుంది, ఏం చెప్పినా చేసి చూపిస్తారు. సెప్టెంబర్లో శ్రీకృష్ణుడు, వీళ్ళు ప్రేమలో, బలంలో, ఎదుటి వారి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడంలో ముందుంటారు. అక్టోబర్లో భీముడు, వీళ్ళు ఒక్కసారి ఏమైనా అనుకుంటే వాళ్ళని ఎవరు ఆపలేరు, చాలా మొండిగా ఉంటారు. నవంబర్లో శకుని, వీళ్ళ గోల్ని చేరుకోవడానికి మంచి దారిలో అయినా చెడు దారిలో అయినా వెళ్తారు. డిసెంబర్లో కర్ణుడు, వీళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ వీళ్ళు మనుషుల్ని తొందరగా నమ్మేస్తారు, మంచో చెడో ఆలోచించరు. ఇందులో మీది ఏ మంతో కామెంట్ చేయండి.